Hey guys, welcome back to my channel. మీరు లాస్ట్ వీడియోస్‌లో చూసే ఉంటారు. నేనైతే బీచ్‌లో ఇలా ఫోటోషూట్ అయితే దిగాను కదా! సో, అదెలా ప్లాన్ చేసుకున్నాం ఏంటి అన్నది ఈ వీడియో అనమాట. ఇది లాంగ్ వీడియోకి కంటిన్యూషన్ లాస్ట్ టైమ్ వీడియోకి. సో, బీచ్‌లో చాలా సేపు ఎంజాయ్ చేసిన తర్వాత మా సిస్టర్ వాళ్ళైతే నన్ను డ్రెస్ చేంజ్ చేసుకోమన్నారు. బట్ నేనైతే చాలా షై ఫీల్ అయ్యా. ఎందుకంటే అంత క్రౌడ్ ఉంది అక్కడ.
అంత
పెద్ద ఫ్రాక్‌తో అక్కడ దిగాలంటే కొంచెం కష్టమే కదా! సో, ఇంటికి వెళ్ళి దిగుతాను అంటే లేదు మార్చుకొని రా అని చెప్పారు. సో, నేను డ్రెస్ చేంజ్‌కి వెళ్ళేలోపు మా సిస్టర్ వాళ్ళైతే ఇక్కడ ప్లాన్ చేస్తున్నారనమాట. అంటే కొంచెం చిన్నగా డెకరేషన్ చేస్తున్నారు.
ఇక
నేను నా హస్బెండ్ అయితే డ్రెస్ చేంజ్ కోసం బయటకి వెళ్ళాము. అంటే మేము వెళ్ళిన ప్లేస్ లాస్ట్ టైమ్ చెప్పలేదు కదా! ఏ బీచ్‌కి వెళ్ళాము అన్నది. సో, మేము వెళ్ళిందైతే ఆంధ్ర గోవా అని చెప్పాను కదా! అదేనండి పేరుపాలెం బీచ్. వెస్ట్ గోదావరిలో ఉన్న వాళ్ళందరికీ తెలిసి ఈ ప్లేస్ అయితే.
ఈ
ప్లేస్ ఎంత బావుంటుంది అంటే మీరు లాస్ట్ వీడియోలో చూసే ఉంటారు. వెళ్ళి వే కూడా చాలా బావుంటుంది. ఒక సైడ్ అంతా కొబ్బరి తోట ఉంటుంది. ఒక సైడ్ అంతా బీచ్ ఉంటుందన్నమాట. మధ్యలో దారుంటుంది. నిజంగా ప్లేస్ అయితే చాలా బావుంటుంది. వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి కంపల్సరీ. సో, వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేసేయండి. నేనైతే ఈ ప్లేస్‌కి చాలా సార్లు వెళ్ళాను. ఒక టెన్ టైమ్స్ అన్నా వెళ్ళుంటాను. అంత బావుంటుంది ఈ ప్లేస్ అయితే.
అండ్
రీసెంట్‌గా ఇక్కడ ఈవెంట్స్ కూడా జరుగుతున్నాయి. మే మా ఫోటోషూట్ అయ్యేటప్పుడే కూడా ఇక్కడ ఈవెంట్‌కి రెడీ చేస్తున్నారనమాట. సో, ఈవెంట్స్ ఎవరైనా చేసుకునే వాళ్ళంటే కొంచెం సర్ప్రైజెస్ చేసుకుంటారు కదా! బర్త్‌డేస్‌కి కట్టాను. సో, అలాంటి వాళ్ళు కూడా ఇక్కడ ప్లాన్ చేసుకోవచ్చు. చాలా మంది ఇన్‌స్టాలో గట్టా రీల్స్ కూడా పెడుతున్నారు పేరుపాలెం బీచ్ గురించి. సో, ఫైనల్‌గా ఇంకా మా అక్క వాళ్ళైతే ఇక్కడ రెడీ చేస్తున్నారు కదా! నేను మా హస్బెండ్ వచ్చే టైంకి అయిపోవాలని చాలా ఫాస్ట్‌గా చేస్తున్నారు.
నా
నాకైతే నిజంగా ఈ సెలబ్రేషన్ చేస్తున్నారని తెలీదు. అంటే ఇలా డెకరేషన్ చేస్తున్నారు అని చెప్పి. మా సిస్టర్ వాళ్ళు బైక్ మీద వచ్చారు కదా! వాళ్ళు తీసుకొచ్చారనమాట ఈ మెటీరియల్ అంతాను. అంటే బెలూన్స్, డాల్స్ అలాంటివన్నీని. సో, నేనేమనుకున్నానంటే జస్ట్ ఓన్లీ ఫోటో షూట్ అంటున్నారు కదా! సో, ఫోటోగ్రాఫర్ లేకుండా ఫోన్‌లోనే దిగుదాము అనిపించింది. ఎందుకంటే అంత క్రౌడ్ ఉందక్కడ. సో, కొంచెం ఎదరికే వెళ్ళాము మేము. క్రౌడ్ తక్కువ ఉన్న ప్లేస్‌కే వెళ్ళాము.
ఇంకా
నేను డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేలోపు ఫోన్ చేయమని చెప్పారు ఆ ప్లేస్‌కి రాగానే. సో, ఫోన్ చేస్తే ఇంక అక్కడి నుంచి ఇలా కళ్ళు మూసుకొని అయితే తీసుకొచ్చిందనమాట. యాక్చువల్లీ మా హస్బెండ్‌కి అర్థమై ఉంటుంది. నాకైతే చెప్పలేదు. సో, ఇంకా తీసుకువచ్చాక చిన్నగా ఇలా అయితే డెకరేషన్ చేశారు. నిజంగా చెప్తున్నాను, సిస్టర్స్ ఉంటే ఇంత బాగా జరుగుతుందా అనిపించింది. చాలా బాగా సర్ప్రైజ్ చేశారు. అంటే ఆ బీచ్‌లో నేనైతే కొంచెం షై ఫీల్ అవుదును అలా డెకరేషన్ చేయడానికి కూడాను. బట్ వాళ్ళైతే చాలా ఓపికగా చేశారు. అందుకైతే చాలా thanks చెప్పాలి వాళ్ళకి.
ఈ ప్లాన్
ప్లాన్ అంతా మా సిస్టర్ వాళ్ళదే. యాక్చువల్లీ బీచ్‌లో చేస్తే ఇంకా బావుంటుంది అని చెప్పారు. నన్నైతే డ్రెస్ ఏదన్నా అరేంజ్ చేసుకో అని చెప్పారు. కానీ తర్వాత బీచ్‌లో దిగుదాము అంటే నేనేదో నార్మల్‌గా అనుకున్నాను. బట్ ఇంత మంచిగా డెకరేషన్ చేస్తారనుకోలేదు.
మా
ఓన్ సిస్టర్స్‌తో పాటు ఇంకో సిస్టర్ ఉంది కదా! మా పిన్ని వాళ్ళ అమ్మాయి. తను కూడా నాకు ఓన్ లాగానే. అంటే మేము జరిగే ప్రతి అకేషన్‌లో తనైతే కంపల్సరీ ఉంటుంది. సో, ముగ్గురు కలిసి ఇంత బాగా డెకరేషన్ చేశారు. అండ్ మా అమ్మ, మా డాడీ, మా బావ వీళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారు. అసలు ఎంత బాగా డెకరేషన్ చేశారో. అంటే ఒక మెమొరీగా అలా గుర్తుండిపోయేలా డెకరేషన్ చేశారనమాట. నేనైతే ఇది ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఎందుకంటే మా రిలేటివ్స్‌లో ఎవ్వరికీ ఇలా జరగలేదనమాట. నాకు సంబంధించిన ప్రతీది మా అత్తయ్య వాళ్ళ ఇంటి తరపునేంటి, మా ఇంటి తరపునేంటి ఇంత బాగా సెలబ్రేట్ చేస్తున్నారు. మంచి మంచి మెమోరీస్‌నైతే ఇస్తున్నారు. బట్ మా సిస్టర్‌కి కూడా నేను ఇలా చేయలేదు. అంటే మా అక్కకి. సో, మా అక్కకి ఇద్దరు పిల్లలు తెలుసు కదా! సో, తన టైంలో కూడా ఇంత ఐడియాస్ లేవనమాట ఇలా చెయ్యాలి అని. అండ్ ఫోటోగ్రాఫర్ కూడా అవైలబుల్‌గా లేరు ఆ టైంలోనే. యాక్చువల్లీ ఎప్పుడెళ్ళినా ఫోటోగ్రాఫర్స్ కంపల్సరీ ఉంటారక్కడ. బట్ ఈసారైతే మాకు అది ఎవ్వరు కనిపించలేదు. ఇంకా మేము కూడా క్రౌడ్ లేని ప్లేస్‌కొచ్చాం కదా! సో, ఫోటోగ్రాఫర్స్ అయితే కనిపించలేదు.
చాలా
అలా ట్రై చేశాము. ఇంకా ఫైనల్‌గా మా సిస్టరే వీడియోస్ అండ్ ఫోటోస్ అయితే తీసింది. మొన్న పెట్టిన షార్ట్ అయితే చాలా బా నచ్చింది నాకు. బట్ అది కూడా మా సిస్టరే తీసిందనమాట వీడియో. సో, క్రెడిట్స్ అంతా మా సిస్టర్‌కే వెళ్తుంది, ధనాకి.
ఇంకా
మేము బీచ్‌లో ఇలా సెలబ్రేట్ చేసుకుంటే చుట్టుపక్కల వాళ్ళు చూస్తుంటే కొంచెం షై ఫీల్ అయ్యాను కానీ బావుంది అనిపించింది. అంటే ఇంత మంచిగా సెలబ్రేట్ చేశారు కదా! చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాను. సో, పక్కన ఎవ్వరున్నా, ఎవ్వరు చూస్తున్నా కూడా పట్టించుకోలేదు. ఇంకా ఫైనల్‌గా అయితే కేక్ కట్ చేసి మంచిగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. ఈవినింగ్ టైమ్‌లో ఫోటోస్ బా వస్తాయని చెప్పి ఇంక ఈవినింగ్ టైమ్‌లోనే ప్లాన్ చేశారనమాట ఇది.
ఇంక
ఈవినింగ్ టైమ్ కాబట్టి పిక్చర్స్ కూడా చాలా బా వచ్చినాయి. ఇంకా మా అక్క వాళ్ళ పాప అయితే ఆ కేక్ ఎప్పుడు ఇస్తాననే చూస్తుంది. ఇంకా మా అమ్మ వాళ్ళైతే ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యారు, ఇంత మంచిగా సెలబ్రేట్ చేసుకుంటున్నందుకు ప్రతీదీని. సో, వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేశారని చెప్పాను కదా లాస్ట్ వీడియోలోను. ఈ వీడియోలో కూడా అంతే ఎంజాయ్ చేశారు. ఇంకా ఒకరి తర్వాత ఒకరు ఫోటోస్ అయితే దిగాము. యాక్చువల్లీ ఫోటోస్ అన్నీ మేము అంటే మొన్న వీడియో పెట్టాను కదా నేను షార్ట్ వీడియో. సో, మా స్టిల్స్, మా ఫోటో, మా షార్ట్ వీడియో అన్నీ అయిపోయాకే ఈ స్టిల్స్ అన్ని దిగామనమాట.
ఆ
ఫోటోస్, ఆ వీడియోస్ ఎలా తీసామన్నది కూడా నేను లాస్ట్‌లో అయితే చూపిస్తాను. సో, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మా సిస్టర్స్ అన్నమాట వీళ్ళే, మా అక్క, మా చెల్లిని. సో, ఇదంతా వీళ్ళ వల్లే జరిగింది నాకైతే ఈ సెలబ్రేషన్ అంతాను. లాస్ట్ టైం పెట్టిన షార్ట్ చూడకపోతే వెళ్ళి చూసేయండి. నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. అండ్ ఇంకొకటి, ఈ ఫ్రాక్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి కంపల్సరీ. ఎందుకంటే ఈ ఫ్రాక్ నేనే స్టిచ్ చేసుకున్నాను.
చేయగలనా?
చేయగలనా లేదా అనుకున్నాను. బట్ అవుట్‌పుట్ చూసాక నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఎలా ఉందో కంపల్సరీ అయితే కామెంట్ చేయండి ఫ్రాక్ అయితే. యాక్చువల్లీ నేను అనుకున్నాను ఇక్కడ ఫోటోగ్రాఫర్ లేరు కదా! సో, ఫోన్‌లో అంత బా రావు. నేను ఇంటికి వెళ్ళాక మళ్ళీ షూట్ అన్న దిగుదాము అని చెప్పి. బట్ నిజంగా ఆ వీడియో ఏదో ఫోటోగ్రాఫర్ తీసినట్టే క్రియేట్ చేసింది మా సిస్టర్ అయితే. నాకైతే ఆ వీడియో చాలా బా నచ్చింది. నేనైతే కెమెరామాన్‌తో మళ్ళీ ఫోటోషూట్ దిగుదాము అనుకుంటున్నాను. బట్ సేమ్ ఫ్రాక్‌తో ఇంకా దిగలేము కాబట్టి చూస్తాను. అంటే ఫోటోషూట్ దిగుతానా లేదా అన్నది కూడా ఇంకా క్లారిటీ లేదనమాట. దిగితే మాత్రం కంపల్సరీ ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను.
మేము దిగింది ఈవినింగ్ టైమ్‌లో అని చెప్పాను కదా! సో, మేము ఆఫ్టర్‌నూన్ టూకి వెళ్తే మేము అన్నీ కంప్లీట్ అయ్యేలోపు సెవెన్ అలా అయిపోయింది. ఇదొచ్చేసి సిక్ ఆహ్, five thirty to six o'clock అలాగనమాట. సో, ఆ సన్‌లైట్ అన్నది చాలా బావుంది. సో, ఎవరైనా ప్లాన్ చేసుకుంటే ఈవినింగ్ టైమ్‌లో ప్లాన్ చేసుకోండి ఫోటోస్ అన్నది.
ఎప్పుడైనా.
ఎప్పుడైనా సరే అవుట్‌డోర్ అయితే ఈవినింగ్ టైమ్‌లోనే ఆ సన్‌లైట్‌కి బావుంటుంది ఫోటోస్ అన్నది. అది నా ఒపీనియన్ అనమాట. సో, ఇంకా మా అమ్మ వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇంక ఇవైతే మా సిస్టర్ షూట్ చేసినప్పుడు వీడియోస్ తీసినయి అనమాట. ఎడిట్ చేయకముందు.
ఓయ్ మేఘంలా
వీడియోస్ ఎలా తీయాలో ముందే సేవ్ చేసుకొని పెట్టుకుంది. సో, అక్కడ నెట్‌వర్క్ ఉండదని చెప్పి.
లిందే నా చిన్ని మనసే.
అండ్ మా డ్రెస్ కాంబినేషన్ కూడా చాలా బా సూట్ అయ్యింది. ముందే ప్లాన్ చేసుకున్నాము. ఈ కలర్ కాంబినేషన్ అయితే బావుంటుంది అని చెప్పి.
కనులకి రోజులా అందంగా.
అండ్ నా షూట్ ఎలా ఉందో, అండ్ నా డ్రెస్ ఎలా ఉందో కూడా కంపల్సరీ అయితే చెప్పండి. అండ్ నా షూట్ ఇంత మంచిగా రావడానికి నాకింత మంచి మెమోరీస్‌ని ఇచ్చింది వీళ్ళందరూ అనమాట. సో, ఫైనల్‌గా లాస్ట్‌నైతే ఇలాగ గ్రూప్ ఫోటో అయితే దిగాము అందరం కలిసి. అండ్ ఈ బీచ్‌కెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కంపల్సరీ లెఫ్ట్ సైడ్‌కయితే ఇలాగా ఆంధ్ర గోవా అని ఉంటుంది. అటు సైడ్ అయితే వెళ్ళండి. ఫ్రీగా ఉంటుంది. ఇంకా ఫైనల్‌గా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అండ్ ఆ వీడియో ఎలా ఉందో కంపల్సరీ అయితే కామెంట్ చేయండి. I hope మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Please subscribe.
చాలా బాగుంది.